Hi hello welcome to our channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి అందరికీ అర్థమయ్యే విధంగా టేప్ లేకుండా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నీట్గా అర్థమవుతుంది. అలానే మీ అందమైన చేతులతో ముందుగా ఒక లైక్ తప్పకుండా చేయండి. ఇంకా మన ఛానల్లో princess cut, puff hands, normal blouse cuttings కూడా ఉన్నాయండి. చీర కుచ్చుళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి. అవి కూడా చాలా ఈజీగా నేర్చుకోగలరండి ఎవరైనా కూడా. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా బ్లౌజ్ పీస్ని ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా ముడతలు లేకుండా బ్లౌజ్ పీస్ని సమానంగా ఈ విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఒక పావించు వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని కటింగ్ చేసుకోవాలి, బ్లౌజ్ పీసు హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు కిందన ఒక పావించు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. నెక్స్ట్ ఆల్తి బ్లౌజ్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా రివర్స్లో హోల్డింగ్ చేసుకోవాలండి. నడుము దగ్గర సమానంగా ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు కిందన పావించి దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా పెట్టుకోవాలి స్ట్రైట్గా. ఆల్తి బ్లౌజ్కి కుట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కోసం ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత టక్సుల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి, ఇలా నేను చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు బ్లౌజ్ పొడవును మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని ఇలా వెనక వైపు టక్స్ దగ్గర, షోల్డర్ దగ్గర ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. పావించి దగ్గర ఇలా పెట్టుకొని ఇప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ కన్నా ఎక్స్ట్రా పొడవు కావాలి అనుకుంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. మీకు ఎంత పొడవు కావాలన్నది చూసుకొని నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పొడవు కోసం మార్కింగ్ చేసుకున్నానండి. ఎక్స్ట్రా పొడవు కోసం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఆల్తి బ్లౌజ్ నుంచుకొని షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగు, పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా పొడవు అవసరం లేదు అనుకుంటే ఆల్తి బ్లౌజు ఎంత పొడవు ఉంటే అంత పొడవు చేసుకుంటే సరిపోతుందండి.
నెక్కును మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఆల్తి బ్లౌజ్ని రివర్స్గా మధ్యలోకి హోల్డింగ్ చేసుకొని ఎక్కడి నుంచి అయితే పొడవును పెంచుకున్నామో అక్కడ ఆల్తి బ్లౌజ్ని పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలండి నెక్కును. మీరు పొడవును పెంచుకోకపోతే కింద పావించి దగ్గర నుంచే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్కు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒకటి, పావించి పైనకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నెక్కును మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టుకొని షోల్డర్ దగ్గర నెక్కు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒకటి, తర్వాత పావించి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంకను మార్కింగ్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని ఇలా నడుము వైపు మార్కింగ్ చేసుకున్న దగ్గర ఉంచుకొని పావించి వదులుకున్నాం కదా, అక్కడ ఉంచుకొని చంక దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీరు పొడవును పెంచుకున్నట్లయితే పొడవు పెంచుకున్న దగ్గరనే ఇలా పట్టుకోవాలండి ఆల్తి బ్లౌజ్ని. ఇప్పుడు కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించి పైన ఒక మార్కింగు, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్లను రెండు కలుపుకుంటూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఉన్న మార్కింగ్ని షోల్డర్ దగ్గర మార్కింగ్ని కలుపుకుంటూ ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా గీసుకోవాలండి. తర్వాత షోల్డర్ దగ్గర ఉన్న లైన్ని కూడా ఈ లైన్కి కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు పొడవు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని షోల్డర్ మార్కింగ్ని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ని కలుపుకోవాలండి. కింద ఉన్న నెక్ మార్కింగ్ని పైన ఉన్న నెక్ మార్కింగ్ని రెండు కలుపుకోవాలి ఇలాగా. చంక రౌండ్ కోసం టేపు తీసుకొని ఈ మూల వద్ద ఇలా పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి, అటువైపు ఇటువైపు కూడాను. ఇప్పుడు ఈ మార్కింగ్లను కలుపుకుంటూ రౌండ్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ రౌండ్ కోసం టేప్ తీసుకొని ఈ మూల వద్ద ఇలా పట్టుకొని హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి నెక్ రౌండ్ కోసం. మీరు డైరెక్ట్గా కూడా నెక్ రౌండ్ని గీసుకోవచ్చు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న లైన్ అన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ పీస్ని కటింగ్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ చివరన పావు ఇంచు దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ముందు ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చే విధంగా హోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొక డబల్ హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నాలుగు లేయర్లు రావాలండి బ్లౌజ్ పీసు. ఇప్పుడు కింద ఒక పావించు దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఆల్తి బ్లౌజు హ్యాండ్ని ఈ విధంగా పరుచుకోవాలి. కింద పావించి వదులుకున్నాం కదా, ఇక్కడ ఇలా పరుచుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు కోసం భుజాల దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. నేను హ్యాండ్స్ పొడవును పెంచుకుంటున్నానండి. మీకు అవసరం లేకపోతే డైరెక్ట్గా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పొడవు పెంచుకున్నానండి. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. పొడవు ఎక్కడికైతే పెంచుకున్నామో అక్కడ హ్యాండ్ని పెట్టుకొని ఇప్పుడు చూసు, మీకు అవసరం లేకపోతే కింద పావించి దగ్గర నుంచే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. నేను పెంచుకున్నాను కాబట్టి పెంచుకున్న మార్కింగ్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా పెంచుకున్న దగ్గర హ్యాండ్ను పెట్టుకొని భుజాల దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక వైపు కూడా కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, తర్వాత పావించి ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగులను కలుపుకుంటూ ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర కటింగ్ చేసుకోవాలి. నేనైతే పఫ్ పెడుతున్నానండి ఈ హ్యాండ్స్కి, అందుకోసం మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా టేపును తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా పొడవు కోసం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వెడల్పు కోసం కూడా ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేపుని ఇలా పెట్టుకొని రెండు ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగులను కలుపుకుంటూ క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలండి. మీకు పఫ్ అవసరం లేకపోతే ఫస్ట్ గీసుకున్న మార్కింగ్ దగ్గర కట్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర కటింగ్ చేసుకోవాలి. అవసరం లేకపోతే ఇక్కడికి పఫ్ అవసరం అనుకుంటే ఇలా పఫ్ దగ్గర కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి పఫ్ హ్యాండ్స్ కాబట్టి నేను ఫ్రంట్ సైడ్ క్రాస్ తీయడం లేదు. అదే మీరు నార్మల్ హ్యాండ్స్ అయితే ఫ్రంట్ సైడ్ వచ్చే side half inch extra cross తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఖర్చులు పెట్టుకోవాలి భుజాల దగ్గర, ఈ క్రాస్ తిరిగే దగ్గర.
హ్యాండ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పార్ట్ కటింగ్ చేసుకోవడం కోసం ముందుగా బ్యాక్ సైడ్ పీస్ని కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని ఈ మిగిలిన బ్లౌజ్ పీస్ పైన ఈ విధంగా క్రాస్గా పరుచుకోవాలండి. మొత్తం సైడ్కి పైన కూడా క్లాత్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇలా క్రాస్గా పరుచుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పీసు చంక షోల్డరు ఎక్కడికైతే ఉన్నాయో అక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నడుమును కూడా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీసు ఎలా అయితే ఉందో అలాగా నెక్ దగ్గర కూడా కొద్దిగా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఆల్తి blouse ఫ్రంట్ సైడ్ పార్ట్ నెక్కును మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పట్టుకోవాలి ఆల్తి బ్లౌజ్ని నెక్కు దగ్గర నుంచి ఇలా నేను చూపిస్తున్నట్టుగా పట్టుకోవాలి. ఆల్తి బ్లౌజు నెక్కు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా పావించి మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం. ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఆల్ the blouse round ఎలా అయితే ఉందో ఆ విధంగా ఇలా మార్కింగ్ చేసుకుంటే అస్సలు తేడా రాదండి. ఆల్ the blouse ఎలా అయితే ఉందో అలానే వస్తుంది. నెక్స్ట్ క్రాస్ పట్టీని మార్కింగ్ చేసుకోవాలి. కింద పావించి దగ్గర నుంచి ఇలా క్రాస్ పట్టీని పట్టుకొని ఉక్సుల సైడు కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదే మీరు పొడవును పెంచుకున్నట్లయితే ఎక్కడికైతే పొడవును పెంచుకున్నారో అక్కడ క్రాస్ పట్టీని ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ మార్కింగ్ క్రాస్ పట్టీ మార్కింగ్ను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. నడుము వైపు ఉన్న క్రాస్ పట్టీని మార్కింగ్ చేసుకోవడం కోసం కింద పావించి దగ్గర ఇలా ఆల్తి బ్లౌజ్ని పెట్టుకొని కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగు, పావించి పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదే మీరు పొడవును పెంచుకున్నట్లయితే పొడవు ఎక్కడికైతే పెంచుకున్నారో అక్కడ ఆల్తి బ్లౌజ్ ఉంచుకొని క్రాస్ పట్టి కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒకటి, పైన పావించి మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ని తీసేసుకోవాలి. ఫ్రంట్ సైడు పార్ట్ పొడవును కొలుచుకోవడం కోసం ఆల్తి బ్లౌజ్ని ఫ్రంట్ సైడు ఇలా రివర్స్ చేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ దగ్గర ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఈ షోల్డర్ దగ్గర మధ్యలో ఇలా పెట్టుకోవాలి ఆల్తి బ్లౌజ్ని. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా పట్టుకుంటూ టక్స్ కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మీకు కనిపిస్తుందా? ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పావించు కింద ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇలా క్రాస్గా గీసుకోవాలి. చంక బ్యాక్ సైడ్ కన్నా front side half inch extra cross తీసుకోవాలి. ఇలా క్రాస్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి క్రాస్గా, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు. అంతేనండి, సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడ నీట్గా నిదానంగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రంట్ సైడు ఎక్స్ట్రా క్రాస్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాలో కూడా నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఆ వీడియో కూడా తొందరలోనే పెడతాను. మీరు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు క్రాస్ పట్టీని కట్ చేసుకోవడం కోసం ఇలా హోల్డింగ్ ఉన్నది తీసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ని ఈ విధంగా పరుచుకోవాలండి. ఈ పీస్ పైన లోపలి వైపు ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఉక్సుల వైపు క్రాస్ పట్టి కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. పావించి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. నడుము వైపు క్రాస్ పట్టీని మార్కింగ్ చేసుకోవడం కోసం మనం ముందుగా క్లాత్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఈ విధంగా పెట్టుకొని కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడ ఒకటి పావు ఇంచు పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలండి. ఇందులోనే రెండు క్రాస్ పట్టీలు వచ్చేస్తాయి, రెండు వచ్చేసాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పట్టీ కోసం వన్ ఇంచు వెడల్పుతో ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టీ కోసం, కాజా పట్టీ కోసం కూడా వన్ ఇంచు వెడల్పుతో స్ట్రైట్గా రెండు పీసుల్ని కట్ చేసుకోవాలి.
మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
చూశారు కదండి, ఎంత సింపుల్గా టేప్ లేకుండా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చో అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. మీ విలువైన కామెంట్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.